ఏమంటున్నానంటే పల్లెలన్నీ ఎప్పుడూ చైతన్యవంతమే. మహాత్మా గాంధీ చెప్పినట్టుగా ఈ దేశానికి పల్లెలే పట్టుకుమ్మలు అని చెప్పినట్టుగా నిజమే. పల్లెలలో ఉన్న చైతన్యం ఇప్పుడు నేను చెప్తున్నా, హైదరాబాద్ నుండి సొంత గ్రామానికి ఓ 5,000 వరకు ఖర్చు పెట్టుకొని వెళ్ళి చాలామంది కూడా 1000, 2000, ఎందుకంటే ఆటోలు కానీ బస్సులు కానీ లేకపోతే క్యాబ్లు కానీ రకరకాలుగా కూడా ప్రతి ప్రయాణికుడు తమ గమ్యం చేరి ఓటు వేయడానికి అమెరికా నుంచి కూడా వచ్చి ఓటు వేసిన సంఘటనలు కూడా ఉన్నాయి. అంటే ఓటు విలువ తెలిసిన ప్రతి ఒక్కరూ కూడా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ముఖ్యంగా పల్లెలలో చైతన్యం చాలా ఎక్కువగా ఉంటుంది. ఉద్యమం నాయకుడు చేస్తే ఉద్యమంగానే మిగిలిపోతుంది, కానీ అది ప్రజలు చేస్తే ప్రజా యుద్ధం, ఇక ఎట్లయినా చెప్పచ్చు. ఎందుకంటే ప్రజల చేత యుద్ధం మొదలైందంటే దాన్ని ఆపడం ఎవరి తరం కాదు. అదే విధంగా తెలంగాణ ఉద్యమం అనేది కూడా ప్రజల చేతిలోకి వెళ్ళిన తర్వాతనే కూడా అట్టుడికిపోయిన పరిస్థితి కనబడింది. సో ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే పల్లెలలో పూర్తి స్థాయిలో కూడా ప్రభంజనం కొనసాగింది. ఓటు శాతం అనేది గణనీయంగా భారీగా కూడా నాకు తెలిసి ఆల్మోస్ట్ పూర్తి స్థాయిలో కూడా పల్లెలలో ఓటు పర్సంటేజ్ అనేది పెరిగింది. పల్లెలలో చాలా మంది కూడా ఓటు వేసిన పరిస్థితి కనబడింది. ఇక రాష్ట్రంలో పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. 17 లోక్సభ నియోజకవర్గంలోని ఉదయం 7 గంటలకు ప్రారంభమైన పోలింగ్ సాయంత్రం 6 గంటల వరకు కొనసాగింది. పలు పోలింగ్ కేంద్రాలలో 6 గంటల లోపే క్యూ లైన్లో నిల్చున్న ఓటర్లకు ఓటు హక్కు వినియోగించేందుకు ఎన్నికల అధికారులు అవకాశం కల్పించారు. సాయంత్రం 5 గంటల వరకు 61.16% నమోదు కాగా 65% దాకా పోలింగ్ నమోదయ్యే అవకాశం ఉంది. ఇక సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ ఉప ఎన్నికకు కూడా ఈ ప్రక్రియ ముగిసింది. ఇక మావోయిస్టు ప్రాంతాలైన 13 అసెంబ్లీ నియోజకవర్గాలలో సాయంత్రం 4 గంటలకే పోలింగ్ ముగిసింది. ఇక మహబూబాద్, పెద్దపల్లి, ఆదిలాబాద్, ఖమ్మం, వరంగల్ లోక్సభ నియోజకవర్గాల్లోని సమస్యాత్మకమైన ప్రాంతాలలో కూడా పోలింగ్ ముగిసిన పరిస్థితి కనబడింది. ఇక ఈ అవ్వను చూసి సిగ్గు తెచ్చుకోవాలి, ఓటేనోళ్ళందరూ ఈ అవ్వను చూసి సిగ్గు తెచ్చుకోవాలి. సూర్యాపేటకు చెందిన 108 ఏళ్ల బామ్మ పాపమ్మ లోక్సభ ఎన్నికల్లో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఆమె చైతన్యానికి పలువురు ఆశ్చర్యపోతున్నారు. నేటి తరానికి ఆమె స్ఫూర్తి అంటూ కూడా కొనియాడుతున్న పరిస్థితి కనబడతాను. 108 ఏండ్లు ఉండి ఈ దేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగాన్ని గౌరవించి నా యొక్క హక్కులను తెలియజేయడం కోసం, వాస్తవాలు ఏంటిది అనేది తెలిసే ప్రయత్నం కోసం తాను చేసిన ఓటు, తన ఓటు హక్కును వినియోగించుకొని ప్రతి ఒక్కరూ కూడా ఓటు వేయాలని నిర్దేశించడానికి, అంటే యువత అందరికీ స్ఫూర్తిదాయకంగా ఈ బామ్మ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పుడు ఈ బామ్మ అందరికీ కూడా ఏందో ఒక స్ఫూర్తిదాయకం అంటూ కూడా అందరూ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక పూర్తి స్థాయిలో కూడా చూడొచ్చు. స్వగ్రామం చింతమడకలో కూడా ఓటు వేసిన బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ చిత్రంలో మాజీ మంత్రి హరీష్ రావు అంటూ కూడా చెప్పవచ్చు. ఇటు నాగర్ కర్నూలు జిల్లాలో తాత్కాలిక పోలింగ్ కేంద్రాల్లో సోమవారం తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్న చెంచు మహిళలు అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి ప్రశాంతంగా పోలింగ్ అయితే ముగిసింది. దీంట్లో రాష్ట్రంలో 64% దాటింది ఓటింగ్, 2019 కంటే అధికమంటూ కొందరు చెప్తా ఉన్నారు.
అనుకూలించిన వాతావరణం. 14 కేంద్రాలలో రాత్రి దాకా. ఏంది? ఖమ్మంలో అత్యధికంగా, హైదరాబాద్లో అత్యల్పం. ఉదయం నుంచే పోలింగ్ కేంద్రాలకు ఓటర్లు బారులు తీరారు. సాయంత్రం 6 గంటల తర్వాత కూడా క్యూ లైన్లు. ఓటు హక్కును వినియోగించుకున్న ప్రముఖులు, పలుచోట్ల ఓటర్ల నిరసన, ఈవీఎంల మొరాయింపులు, కాంగ్రెస్ బీజేపీ నేతల ప్రలోభాలు, కేసులు నమోదు. రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు 38 ఎఫ్ఐఆర్లు నమోదు. ఎక్కడ పోలింగ్ అవసరం లేదు. వికాస్ రాజ్ ఓటేసేందుకు వెళ్లి ముగ్గురు విధులలో మృతి అంటూ కూడా ప్రధాన అంశాన్ని. ముగ్గురు ఓటేసేందుకు వెళ్లి ముగ్గురు, విధులలో ఇద్దరు చనిపోయిన పరిస్థితి కనబడుతుందట.